నీకు బిల్డప్ ఎక్కువ, బిల్డింగ్ తక్కువ. గొడుగుల వ్యాపారానికి ఎంత అవసరమా?
Thanks అండి.
నువ్వెవరూ గాని నీకు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అని చెప్పలేవయ్యా. గోదారంత గుండె, భద్రాద్రంత కండ, సాక్షాత్తు రాముల వారిలా వచ్చి కాపాడావయ్యా. నూరేళ్లు చల్లగా ఉండు.
మా బాగా చెప్పారండి. bhadrachalam, ఆ గంగమ్మ తల్లికి నువ్వంటే ప్రాణం రా. ఆ తల్లి నిన్నెప్పుడు చల్లంగా చూసుకుంటుందిరా.
సరే గాని ఇంతకీ ఆ పడవ ఎందుకు బెసికింది?
అది
బెసకడానికి కారణం ఆ గొడుగులాడన్నా.
గొడుగులోడా?
గొడుగుల వ్యాపారమా అని తేలిగ్గా తీసిపారేకు.
ఇదిగో మా ఊళ్ళో ఈ గొడుగులు ఎవరు వాడరు, అందరూ తాటా గొడుగులే వాడతారు.
నా కెపాసిటీ నీకు తెలీదు. ఊటీలో విసనకర్రలు అమ్మాను, హిమాలయాల్లో ఐస్ క్రీములు కప్పులు కప్పులు అమ్మాను.
అబ్బా,
టాటా లేడు టాటా, ఆయనకి నేను ఇనుము అమ్మాను. అంతెందుకు, అడవిలో ఆకులు కూడా అమ్మగలను. అది మన కెపాసిటీ.
రే సుబ్రాయుడు, అయ్యా నిన్ను ఎక్కడికి వెళ్ళేవారు కనిపించలేదు.
పొలం వెళ్ళానండి.
సర్లేగానే ఈ గడ్డి మోపు తీసుకెళ్ళి మా దొడ్లో పడేసెళ్ళు.
ఈడెవడండి బాబు?
ఇదిగో అటు చూడబోయా.
ఏంటి
ఆ మిసాలైన వస్తున్నాడా?
వస్తున్నాడు.
ఆయనకు ఒక్క గొడుగు అమ్మి నీ కెపాసిటీ చూపించబోయా.
<laughs> ఒక్కటేంటి, నా దగ్గర ఉన్న పదహారు గొడుగులు అమ్మేస్తాను.
అక్కర్లేదు, ఒక్కటి అమ్మి చూపించు.
ఏట్రా కనిపించడేటి?
ఆ సందులో ఎదుగుతాం పదా.
చాలా బాగుందా?
చాలా బాగుంటుందండి.
ఎంత కమ్ముతున్నావు ఏంటి?
ఎంతండి? వందే.
వందేనా?
అంతేనండి.
చాలా చీప్ అయ్యా.
Dead cheap.
Checking చేసుకోవచ్చా?
బాగా చెకింగ్ చేసుకోండి. ఎందుకైనా ఎలాగైనా ఎప్పుడైనా చెకింగ్ చేసుకోండి. Five years guarantee.
ఏంటి ఎలాగైనా చెకింగ్ చేసుకోవచ్చా?
అలాగే చేసుకోండి.
చాలా మంచుడు అయ్యా నువ్వు.
అయ్యయ్యో అయ్యో,
అరుస్తావేంటయా? చెకింగ్ చేస్తున్నాను.
ఇదేం చెకింగ్ అండి? అయ్యో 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 అయ్యో, నా కొడుకు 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 నా కొడుకు నా కొడుకు.
కేకలెడతావేంటా? చెకింగ్ చేసుకోమని నువ్వే కదా చెప్పావు.
చెకింగ్ ఇలా కూడా ఉంటుందా అండి?
ఇది ఎంత?
ఓ మీటర్ ఉంటుందండి.
మీటర్ సరే, రేట్ ఎంత?
Fifteen rupees. అయ్యో,
ఈ పీడి ఎంత? ఎరా పింక్ మార్కు, మొత్తానికి మాటే పడిపోయింది ఏంటి నీకు? ఎరా గొడుగుంది కొంటావా?
నమస్కారం అండి. వద్దండి.
సరే ఒక సొట్టి.
గడుగులు గడుగులు గడుగులు. గొడుగు కావాలా నీకు?
ఏట్రా ఏమైంది వీడికి?
చువ్వలు కావాలా నీకు? ట్యాగ్ కావాలా?
ఏమోడవేటి, మన పిచ్చే మాకు ఒక గొడుగు అమ్మపోయాడు, పిచ్చాడు అయిపోయాడు.
లేకపోతే నీకు పిడి కావాలా? ఏది కావాలి నీకు?
ఆహా.
నాన్న, పట్నం నుంచి మాలేష్ వచ్చింది.
పట్నం నుంచి మహాలక్ష్మి వచ్చిందా? కూడా ఎవరు వచ్చారు?
విశ్వం గారితో.
చూడమ్మాయి, నీ ఇష్టమైన చోట చదువుకో, నీ ఇష్టమైన చోట కాపురం చేసుకో, కానీ పెళ్లి మాత్రం ఇక్కడే ఈ ఊళ్ళోనే జరగాలి. ఎందుకంటే మన రెండు కుటుంబాలకి నువ్వు ఒక్కదానివేనే ఆడపిల్లవి.
ఓరు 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 ఓరు.
బాబాయ్,
ఎప్పుడో ఇంత ఉన్నప్పుడు చూశాను, మళ్ళీ ఇంత అయిన తర్వాత చూస్తున్నాను. నువ్వు వచ్చావు ఇంటికి పండక్కలు. ఏమన్నా బాగా బాగున్నారా?
మీరు బాగున్నారా?
నాకేంటండి శబాసుకున్నాను.
రండి కూర్చొని మాట్లాడుకుందాం.
నా ఇంట్లో నాకు మర్యాదలు ఏంటండి? ఏంటండి సంగతులు?
ఏం లేదు, మీ అన్నయ్య గారిది.
ఏంటే అసలు ఆడు ఊసే నా దగ్గర ఎత్తొద్దు. లేకపోతే ఏంటంటే ఆడు తమ్ముడు నేను ఒకడిని ఇక్కడ ఉన్నాను, నాకు కొంప గోడు పిల్ల జల్ల ఉన్నారని ఆడు గుర్తుంటే ఏడాదికి ఒక ఇక్కడికి రాకపోతాడా? అసలు మేము ఉన్నామో లేమో చూడకపోతాడా?
అది కాదు బాబాయ్, నాన్నకి ఇరవై నాలుగు గంటలు ఆటలు పోటీలు, ఇదేగా మీ నాన్నగారి చేస. రావటం కుదరలేదు అంటావు.
అమ్మా, రాని పెదనాన్న గురించి ఎందుకు గానీ చెల్లెమ్మొచ్చింది కదా, నువ్వు వెళ్ళి పూరిల సంగతి చూడు.
యారా చేసిన పూరీలు మొత్తం మీరిద్దరూ లాగించడమేనా? వచ్చిన వాళ్ళకి ఏమన్నా పెట్టేది ఉందా? యువతల పెద్ద మనిషి విశ్వం గారు వచ్చారు, ఆయన మంచి మర్యాద చూడొద్దు.
అయ్యో భలేవాళ్లే, మన ఇంట్లో నాకు ప్రత్యేకించి మర్యాదలు ఏంటండి?
మీరెవరు అసలు? మీరు ఎవరనే? ఇరవై ఏళ్ళగా మా అన్నయ్య మీ ఇంట్లో అద్దెకుంటున్నా ఏనాడన్నా మీరు ఆయన అద్దె మనిషిలో చూసారా? ఆయన కూడా అది తన సొంత ఇల్లు లాగానే చూసుకుంటున్నారా? మీకు పిల్లలు లేకపోయినా మా లక్ష్మినే మీ సొంత బిడ్డలా చూసుకుంటున్నారా? ఎవరండి ఈ రోజుల్లోనూ? మీకు కాకపోతే ఇంకెవరికి చేస్తామండి మర్యాదలు?
సర్లేండి, మర్యాదలు ఏముంది కానీ ఇంతకీ అమ్మాయి నేను ఇక్కడికి వచ్చింది అదే ఊళ్ళో.
ఎందుకు అని నేను అడగను. అది ఎంత ముఖ్యమైన పని అయినా సరే నేను పట్టించుకోనుగాక పట్టించుకోను. ఏళ్ల తరబడి ఎండిపోతున్న పొలాలకి వాన వచ్చినట్టుగా ఇన్నాళ్ళకి మా లక్ష్మి మా ఇంటికి వచ్చింది. ఏమైనా సరే పండగ వెళ్ళిన దాకా ఉండి తీరాల్సిందే, అంతే అంతే.